1000 డప్పులు 1,00,000 గొంతుల కార్యక్రమంతో మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. మందకృష్ణ ఒక్కడే కొట్లాడుతున్నాడు, ఆయన వెంట మనం నడవాల్సిన అవసరం ఉన్నది. ఆ పసల రామ్మూర్తి అనే మాలా మహానాడు జాతీయ అధ్యక్షుడట నిన్న కాడ మాట్లాడతాను. ఏం మాట్లాడతాను తెలుసా? మందకృష్ణ మాదిగని అంతమొందిస్తాం అంటే మందకృష్ణ మాదిగని చంపేస్తామని చెప్తారు. ఒక్కడున్న మందకృష్ణ మాదిగని చంపేయడానికి ప్రయత్నం చేస్తారు. మనమందరం ఏకం కావాలి. లక్షలాది మందకృష్ణ మాదిగ హైదరాబాద్ తరలి వెళ్ళాలి. మందకృష్ణ మాదిగని చంపుతాను అని తాటనీయాలి. మన మాదిగ జాతి సత్యంతో చూపించాలి. లేకపోతే ఇప్పుడే తిరుపతి ఒక మాట మాట్లాడిండు, ఏ కులమైతే చైతన్యం లేదో, ఏ కులంలో అయితే చైతన్యం ఉండదో ఆ కులం జీవోత్సవంతో సమానం, అంటే సత్య శవంతో సమానం అని చెప్పిండు. అంబేద్కర్ గారు కూడా ఒక మాట అంటారు, ఏ కులంలో అయితే సామాజిక స్పృహ ఉండదో, చైతన్యం ఉండదో ఆ కులం రాను రాను అంతరించిపోతుందని చెప్పిండు. మాదిగ జాతి అంతరించిపోవద్దని మాదిగ జాతికి సామాజిక స్పృహ కల్పిస్తూ 30 సంవత్సరాలుగా జాతిని బతికించడం కోసం మందకృష్ణ మాదిగ పోరాటం చేస్తున్నాడు. ఆ పోరాటంలో మనం కదిలి వెళ్లాల్సిన అవసరం మన మీద ఉన్నది.